కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదిహేడవ వార్డులో కార్పొరేటర్ కైప పద్మావతి రెడ్డి ఓవైపు ప్రజా సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించాలంటూ వినాయక స్వామి పూజలలో పాల్గొన్నారు. పదిహేడవ వార్డు లక్ష్మీ గార్డెన్ పార్కును యాభై లక్షలతో అభివృద్ధి చేశానని, మరిన్ని నిధులు విడుదల అయ్యేలా కార్పొరేషన్ అధికారులకు వివరించారు కార్పొరేటర్ కైప పద్మలతారెడ్డి చెప్పారు.
అంతే అంతే.
అసలు మనమే వాకింగ్ చేస్తే పీకొచ్చు. మనది అనుకున్నప్పుడు ఏదైనా చేయగలుగుతాం. మన ఇంట్లో గార్డెన్ అయితే పీకమా? అట్లా బాగుంటది అవన్నీ చేపిస్తే. ఆ మధ్యలో నేను మొన్న ఇక్కడికే వద్దాం అనుకున్నా, పుట్టలేదు కదా.
ఈ దీని పక్కన కాంక్రీట్ వేసేసి ఈ ఈ ఆట వస్తువులన్నీ ఇక్కడ ఇక్కడ పెట్టేస్తే అయిపోయి. అంతకుముందు కమిషనర్ అదే చెప్పినాడు, మీరు ఆ వస్తువులు ఆడ పెట్టుకోవద్దండి, ఆయన ఐఏఎస్ ఆఫీసర్.
కానీ లాస్ట్ రోజు బాగా చేస్తారు మీరు అందరికంటే బాగా.
ఉంటారు పిల్లల్ని చూసుకోవడానికి కూడా అనేసి.
ఆ పుట్ట ఉన్నందుకే మేము నాగలకట్ట పెట్టినది ఆడ. ఇవన్నీ బండ
రాడు
ఆయనకు ఆయనకేం వద్దు వద్దులేండి.
మళ్ళీ ఫైనల్ గా మంచిగా చేసిస్తాము. రైజింగ్ వాళ్ళు పొడవు పెంచుతాము. అంతేకాకుండా ఎక్కడైనా కిటికీలు లాంటివి ఉన్నా బూడ్ చేసి మంచి పార్క్ లో తీయకూడదా? బాగున్నారా? వినాయక వినాయకుడిని ఆడబెట్టినారు.
గుంట అంటే కాదు.
ఏం పళ్ళ చెట్లు లేవా ఇక్కడ? పండ్ల కాస్తుంటాయి కదా రేగు చెట్లు అని.
ఎందుకు లేవు మేడం, అన్నీ ఉన్నాయి మేడం.
సరే, ఏం చేసినట్టయితే వీళ్ళు రోజు వాడుకొని మెయింటెనెన్స్ చేసుకుంటామని చెప్పడం జరిగింది ప్రెసిడెంట్ భాస్కర్ రావు గారు అండ్ వారి సభ్యులు. సో ఒక్కసారి మన మున్సిపల్ అధికారులకు కూడా నేను చె- తెలియజేయడం జరిగింది. కంప్లీట్ వీడియో తీసి, మేడం ఇలా ఉంది పరిస్థితి, ఒక ఫారెస్ట్ లాగుంది, పాములు వస్తున్నాయి, మీరు అంతా నీట్గా చేసి క్లీన్ చేయించి ఇవ్వండి, గోడ కూడా రైజ్ చేయాలి అంటే అన్నీ చేయిస్తామని తెలియజేయడం జరిగింది. ఇది దానిలో భాగంగా వీళ్ళు కూడా మళ్ళీ ఈరోజు ఇన్వైట్ చేసి ఇక్కడ అంతా చూపించారు. త్వరలో ఈ పార్కు పూర్తిగా సంపూర్ణంగా క్లియర్ చేసి నీట్గా డెవలప్ చేసి వీళ్ళకి అందిస్తాము. తర్వాత వీళ్ళు ఆ పార్కును మెయింటైన్ చేసుకుంటారని కూడా కోరుకుంటూ ధన్యవాదాలు. ఈరోజు లక్ష్మీ గార్డెన్స్లోని పెద్ద పార్కును విజిట్ చేయడం జరిగింది. గతంలో ఈ పార్కులో వాకింగ్ ట్రాక్ మరియు మధ్యలో పార్క్ మధ్యలో ఒక డ్రైన్ వేయించడము అండ్ వాకింగ్ ట్రాక్ మీద మళ్ళీ ఒక చిప్స్ వేయించడము, రకరకాల పనుల కొరకు యాభై లక్షల దాకా వెచ్చించడం జరిగింది. కాకపోతే ఇంకా ఈ పార్కులో చేయాల్సిన పనులు చాలా మిగిలి ఉన్నాయి. కొద్దిగా ప్లే ఏరియా ఏర్పాటు చేయాల్సి ఉంది పిల్లల కోసం అని ఆట వస్తువులు అండ్ పెద్దల కోసం జిమ్ ఎక్విప్మెంట్ కూడా పెట్టాల్సి ఉంది. అంతేకాకుండా కాంపౌండ్ వాళ్ళు చాలా తక్కువ తగ్గైపోయింది, ఎత్తు లేదు.